వర్షాకాలం వస్తే గ్రేటర్లో డెత్ స్పాట్స్ గా మారిపోతున్న మ్యాన్ హోల్స్ పై స్పెషల్ ఆపరేషన్ చేపట్టింది జలమండలి విభాగం. ఒకవైపేమో ప్రజల్లో అవగాహన కల్పిస్తూనే మరొక వైపు రక్షణ చర్యలు కూడా చేపడుతున్నారు. ఇక్కడ మ్యాన్ హోల్ ఉంది జాగ్రత్త అంటూ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తుంది. మరి ఈ సేఫ్టీ గ్రిల్స్ ఎంతవరకు సేఫ్?
హైదరాబాద్ మహానగరంలో వర్షం వస్తే ఆనందం మాటేమో దేవుడెరుగ్గాని ఆ ట్రాఫిక్ లో వెళ్లాలంటేనే జనం భయంతో వణుకుతున్నారు. గతంలో జరిగిన అనుభవాలు ఆ రేంజ్ లో ఉన్నాయి. మరి ఎప్పుడు ఎక్కడ ఏ మ్యాన్ హోల్ తెరిచి ఉంటుందో తెలియని పరిస్థితి. అందుకే చిన్న చినుకు పడితే చాలు భాగ్యనగర వాసుల్లో వణుకు పుడుతోంది. చెరువులను తలపించే రోడ్ల మీద మ్యాన్ హోల్స్ ను తప్పించుకుని బయటపడటానికి నగర జీవులు సాహసం చేస్తుంటారు. అయితే ఈ సమస్యకు చెక్ పెట్టడానికి అధికారులు చర్యలు చేపట్టారు. సిటీలో రోడ్లపై తెరిచి ఉన్న మ్యాన్ హోళ్లకు మరమ్మతులు శరవేగంగా సాగుతున్నాయి. హైదరాబాద్ మహానగరంలో మొత్తం 5,82,500 డ్రైనేజీ మ్యాన్ హోల్స్ ఉన్నాయి. దాదాపు 10,057 కిలోమీటర్ల పొడవు విస్తరించి ఉన్న ఈ డ్రైనేజ్ వ్యవస్థలో ప్రమాదకరమైన డీప్ మ్యాన్ హోల్స్ 19,545 ఉన్నాయి. అయితే ప్రమాదకరమైన డీప్ మ్యాన్ హోల్ పైభాగంలో మూత తీసిన తర్వాత సెకండ్ లేయర్లో సేఫ్ గ్రిల్ ను అమరుస్తున్నారు. మ్యాన్ హోల్ చుట్టూ మాన్యువల్ పైన రెడ్ పెయింట్ వేసి నగరవాసులకు అప్రమత్తం చేస్తున్నారు. మ్యాన్ హోల్స్ మూతలు తెరిచి ఉన్నప్పటికీ లోపల అమర్చిన సేఫ్టీ గ్రిల్స్ ద్వారా వరద నీరు లోపలికి వెళ్లిపోవడమే కాకుండా ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకున్నారు.
ఎక్కడైతే మ్యాన్హోల్స్ ఉన్నాయో మ్యాన్హోల్స్ లోపల కూడా మనం చూడొచ్చు, ఈ విధంగా ప్రత్యేకించి ఈ విధంగా గ్రిల్స్ ఏర్పాటు చేస్తుంది. ఈ గ్రిల్ కెపాసిటీ దాదాపు 100 నుంచి 120 కేజీల బరువును కూడా బేర్ చేస్తుంది. అంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను మీకు. ఈ విధంగా మ్యాన్హోల్ పైన దాదాపు 30 నుంచి 60 టన్నుల కెపాసిటీ ఉన్న వెహికల్స్ వెళ్ళినా కూడా ఇది డ్యామేజ్ కానటువంటి భారీ బరువైనటువంటి మ్యాన్హోల్ ప్లేట్. ఇది ప్లేట్ ఓపెన్ చేసి వరద నీరు మళ్లించే ప్రయత్నం చేసే సమయంలోనే ఈ విధంగా డైరెక్ట్గా, గతంలో ఈ విధంగా డైరెక్ట్గా ఓపెన్ ఉండేది. ఓపెన్ ఉన్న సమయంలో ఇక్కడ వెహికల్స్, వాహన చోదకులు అంటే వాటర్ నిండి ఉన్నప్పుడు ఇది ఇక్కడ మ్యాన్ హోల్ ఉందని తెలియక ఇందులో పడి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయి. కొంతమంది విద్యార్థినులు కూడా చనిపోయిన సంఘటనలు మనం చూద్దాం. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అయితే సేఫ్ సైడ్ తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ అయితే ఒకవేళ చెత్తా చెదారం ఇరుక్కపోతే ఈ విధంగా నాజిల్స్ స్పెషల్ ఆపరేషన్ వీటి ద్వారా హై ప్రెజర్ అంటే దాదాపు 30 నుంచి 60 మీటర్ల డెప్త్ వరకు వెళ్ళేటువంటి నాజిల్ కెపాసిటీ ఉన్నటువంటి ఈ వాటర్తో హై ప్రెజర్ చేసి ఇక్కడ బ్లాక్ అయినటువంటి వాటర్ అంతటి కూడా, స్టాగ్నేట్ అయిన వాటర్ అంతటి కూడా ఇమ్మీడియట్గా క్లియర్ చేస్తారు. ఆ తర్వాత సేఫ్టీ గ్రిల్ను అమరుస్తారు.
వర్షాకాలంలో ఎప్పటికప్పుడు మ్యాన్ హోల్స్ ను శుభ్రం చేసేందుకు సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఈ సేఫ్టీ గ్రిల్ ఏర్పాటుపై సిటీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మ్యాన్హోల్స్ నిండి డేంజరస్ స్పాట్స్ అన్నీ రెడ్ పెయింట్ వేయడము, లేకపోతే ముందు వర్షం వస్తుందనేసి తెలుస్తుంటుంది అప్డేట్. దాని ముందే మొత్తం వాటర్ క్లీన్ చేయడము, డ్రైనేజ్ క్లీన్ చేయడము, ప్లస్ ఒక పర్సన్ని మెయింటైన్ చేయడానికే పెట్టడము చాలా బాగా చేస్తున్నాను. ఒకళ్ళు ఇద్దరు నించున్నా కానీ పడిపోకుండా ఉంది అది కిందికి. మన మాన్యువల్స్ వాటర్ అన్ని ఎగ్జిట్ అయిపోతే ప్లస్ స్టాండర్డ్ కూడా స్టే చేయనీకి కూడా ఉంది అది.
మొత్తంగా చినుకు పడితే ప్రాణాలు మింగేసే మ్యాన్ హోల్స్ కు ఇక సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేయడంతో నగరవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.